హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. ఇది ఫోర్ థర్టీ నుంచి అయితే నాది రొటీన్ అయితే స్టార్ట్ అయ్యింది. చిన్న రొటీన్ తీసానండి, ఒక ఫైవ్ మినిట్స్ వీడియో. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మార్నింగ్ ఇంకా ఫోర్ ఓ క్లాక్ లేచాం కాబట్టి ఈ మొదటి శుక్రవారం రోజు మేము ప్రసాదాలు అయితే పులగం పరవన్నం చేస్తాము. సో పరవన్నానికి నేనైతే పాలు పెట్టేసుకున్నాను. ముందు రోజే ముందు రోజు అయితే ఇత్తడి గిన్నె అయితే తోమేసుకున్నానండి, మన్నాడికి సులువుగా ఉంటుందని. ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొని పాలు అయితే దాంట్లో వేసేసుకున్నాను. ఇది ముందు రోజు డబ్బాలండి. ఇంకా పిల్లలు పిల్లలు మా ఆయన గారు లంచ్ బాక్స్ అన్ని డబ్బాలు అయితే ముందు రోజు అన్ని క్లీన్ చేసుకుంటే మన్నాడు చాలా సులువుగా ఉంటుంది కదా. అది కూడా మనం ప్రసాదాలు చేసుకున్నాం కాబట్టి ఇంకా క్లీన్గా ఉంటే చాలా మంచిది. అంటే ఇలాగ పరవన్నానికి నేను పాలు మరిగిన తర్వాత నెయ్యి రాసుకున్న బియ్యాన్ని అయితే మనం యాడ్ చేసుకోవాలండి. ఒక ప్లాట్ ఒక ప్యాకెట్ అయితే నేను పాలు తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్తో బియ్యం అయితే తీసుకున్నానండి. స్పూన్ తీసుకునే లోపే పాలు మరిగిపోయండి. సో స్టవ్ అయితే మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకున్న తర్వాత పులగం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పులగానికి ఏంటంటే బియ్యం, పెసరపప్పు ఈక్వల్ క్వాంటిటీ వేసుకున్నాను. కొంచెం ఉప్పు, నెయ్యి అయితే యాడ్ చేసుకున్నామండి. కారం కానీ ఏమీ వేయము, జీలకర్ర వేయము. ఇలా కుక్కర్లో పెట్టేస్తాము. అది పులగం అండి. ఒక పక్క పులగం అవుతుంది, ఇంకో పక్క పరమాన్నం అవుతుందండి. పరమాన్నంలో అయితే రెండు యాలకులు దంచుకొని అయితే వేసేసుకున్నాను. తర్వాత షుగర్ అయితే కొలుచుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి ముప్పావు గ్లాస్ అయితే పంచదార అయితే కరెక్ట్ క్వాంటిటీ అండి. ఒక ప్యాకెట్ పాలు. సో ఇదైతే చాలా తక్కువ పాలు వాటర్ అయితే యాడ్ చేస్తామండి. ఒక టూ గ్లాస్ మిల్క్ వచ్చిందనుకో, ఒక పావు ఓన్లీ గ్లాస్ మాత్రమే వాటర్ అయితే యాడ్ చేస్తాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే చేయండి. చాలా క్రీమీ స్ట్రక్చర్లో అయితే ఉంటుందండి పరవన్నం. ఇంకా పరవన్నం ఉడుకుతూ ఉంది. ఇంకో పక్క ఏంటంటే మా పాపకి ఇంకా లంచ్ బాక్స్ అని చెప్పి బంగాళదుంప పొటాటో ఫ్రై అయితే చేసుకున్నానండి. ముందుసారి ముందు ఇందాకే చూపించుట్టు పొటాటోస్ ముందు రోజే కట్ చేసుకున్నాను. కొంచెం వాటర్లో ఉంచుకుంటే మన్నాడైతే కలర్ కూడా రాదు కదండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, కలర్ అయితే చేంజ్ అవ్వకుండా అయితే ఉంటుంది. ఇలాగ మనం తాలింపు పెట్టుకొని ఎండుమిరపకాయ తాలింపు మాత్రమే వేస్తున్నాను. పిల్లలకి కాబట్టి కొంచెం కారం తక్కువ అయితే వేస్తానండి. ఒక పక్క బంగాళదుంప ఫ్రై కూడా అయిపోతుంది. బంగాళదుంప ఫ్రై ఇలా పక్కన పెట్టి పరమాన్నంలో అయితే పంచదార వేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేయడం అండి. అంతేనండి, పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే నేను ఈరోజు ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీకి నేను కొబ్బరికాయ పల్లీల చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ పల్లీలు కొంచెం ప పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి ఇంకా అయితే కొంచెం ప్రసాదం పులకం పరమాన్నం చిన్న గిన్నెలో పెట్టుకొని ఫ్రూట్స్ మన దగ్గర ఏ ఫ్రూట్స్ అయితే ఆ ఫ్రూట్స్ పెట్టేసుకొని నేనైతే లక్ష్మీ అష్టోత్తరం చదువుతానండి. సో శ్రావణ మాసంలో కదా, సో లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాను. చదువుకొని ఈ విధంగా పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇంకా మనం ఇత్తడి గిన్నెలో పరమాన్నం ఎక్కువసేపు ఉంచకూడదు కదా అని చెప్పేసి నేనైతే మామూలు బౌల్లో అయితే తీసేసుకున్నానండి. తర్వాత ఇంకా కొబ్బరికాయ అయితే ముక్కలు కట్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఇందాక చెప్పాను కదా పల్లీలు కొబ్బరి చట్నీ చేయాలని. సో దీనికైతే కొబ్బరికాయ ముక్కలు, కొంచెం పల్లీలు వేసుకోవాలి, వేపిన పప్పు వేసుకొని కొంచెం ఉప్పు, పచ్చిమిరపకాయలు అండి వేసుకొని టేస్టీ టేస్టీ పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో తాలింపు పెట్టుకుంటే, కరివేపాకుతో తాలింపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. మేము కంచంలో అయితే ఇడ్లీలు పెట్టుకుంటామండి. ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఒక స్క్వేర్ షేప్లోకి అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక ఫోర్ పీసెస్ తీసుకొని కట్ చేసి పిల్లలకైతే నేను మా పెద్దమ్మాయికి అయితే ఇంకా స్కూల్ టైం అయిపోయింది కదా, సో ఇడ్లీ అయితే ఇచ్చేస్తున్నాను. తను ఇడ్లీ తింటూ ఉంది. ఇంకో పక్క అయితే నేను జడేసేస్తాను. చెప్పాలి అంటే ఇలాగైతే నేను చేస్తాను, నాకు ఇది ఈజీగా ఉంటుంది. చిన్నది ఇంకా పడుకుందండి, తనని లేపాలి. పెద్దది వెళ్ళిపోయిన తర్వాత చిన్నదాన్ని లేపేసి నేను రెడీ చేసి తను కూడా స్కూల్ పంపించేశాను. తర్వాత ఏంటంటే క్యాబేజీ శనగపప్పు కూర చేస్తున్నానండి మధ్యాహ్నం భోజనానికి అని చెప్పేసి లంచ్కి. అది కుక్కర్లో అయితే వేసేసాను. కొంచెం సాల్ట్, క్యాబేజీ, నానబెట్టిన శనగపప్పు వేసుకొని కొంచెం వాటర్ పెట్టేసి కుక్కర్లో ఒక మూడు విజిల్స్ అయితే రానిచ్చేసానండి. కుక్కర్ విజిల్ పెట్టేసి ఈ లోపు అయితే నేను సామాన్లు తోమేసుకున్నానండి. ఇలా సామాన్లు తోమేసుకున్న తర్వాత మా పెరట్లో కొంచెం జాగా అయితే ఉందండి. ఈ సామాన్లన్నీ తీసి ఎండ ఎండలో అయితే పెట్టేసుకుంటాను. అలా తీసి సర్దేసుకో సర్దేసుకోవడమే, ఇంకా తుడుచుకునే పని లేదు. మధ్యాహ్నానికి ఏంటంటే సగ్గుబియ్యం పెరుగు పచ్చడి కూడా చేశాను. అలా చాలా టేస్ట్గా ఉంటుంది సగ్గుబియ్యం పెరుగు పచ్చడి. ఇంకా ఇందాక ఉడికించిన క్యాబేజీ శనగపప్పు ఉంది కదండి, ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకోవాలి. కొంచెం కొబ్బరికాయ ముక్కలు తాలింపు పెట్టుకునే ముందు కొబ్బరికాయ ముక్కలు కొన్ని అయితే నేను మిక్సీ పట్టుకుని ఉంచుకున్నామండి. క్యాబేజీ శనగపప్పులో కొబ్బరికాయ కూర వేస్తే చాలా బాగుంటుంది. మన దగ్గర కూరేది లేదు కాబట్టి నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఫస్ట్ తాలింపు పెట్టేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ తాలింపు అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే పచ్చిమిరపకాయలతో కన్నా ఎండుమిరపకాయ తాలింపు అయితే పెట్టుకోండి. తర్వాత ఏంటంటే ఇలా క్యాబేజీ శనగపప్పు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరికాయ వేసేసి కొంచెం సాల్ట్, పసుపు వేసుకోండి. మంచి కలర్లో ఉంటుంది. పసుపు అనేది ఒంటికి చాలా మంచిది. అంతేకాకుండా కూర కూడా కలర్ కూడా మంచిగా పెంచుతుందండి పసుపు. సో ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసేసాను కూర. సో మధ్యాహ్నానికి అయితే క్యాబేజీ శనగపప్పు కూర, చారు పెట్టాను, సగ్గుబియ్యం పెరుగు పచ్చడి అయితే చేసేసాను. ఇదండి ఈరోజు నా వ్లాగ్. మీకు కానీ వీడియో నచ్చిందా లైక్ చేయండి. Thanks for watching my video. Bye bye.